ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బర్స్ట్ అయింది. నదులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. డెహ్రాడూన్ సమీపంలో తమ్సా నదిలోని భారీగా వరద చేరింది. తపకేశ్వర ఆలయం దగ్గర నది ఉగ్రరూపం దాల్చింది. పెరుగుతున్న నీటి మట్టంతో తీర ప్రాంతాల ప్రజలు భయాందోళనకు చెందుతున్నారు. వరద ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లు నీటిలోనే నానుతున్నాయి. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బర్స్ట్ అయింది. నదులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. డెహ్రాడూన్ సమీపంలో తమ్సా నదిలోకి భారీగా వరద చేరింది. తపకేశ్వర ఆలయం దగ్గర నది ఉగ్రరూపం దాల్చింది. పెరుగుతున్న నీటి మట్టంతో తీర ప్రాంతాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. వరద ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లు నీటిలోనే నానుతున్నాయి. పెద్దపల్లి జిల్లా గట్టెపల్లి మానేరు వాగుకు వరద పోటెత్తింది. వరదలో ఇసుక రవాణా కూలీలు చిక్కుకుపోయారు. ఇసుక లోడ్ చేసుకోవడానికి ఉదయం వాగులోకి వెళ్లాయి ట్రాక్టర్లు. ఒక్కసారిగా వరద పెరగడంతో వాగులో ఐదు ట్రాక్టర్లు, ఇసుక రవాణా కూలీలు చిక్కుకుపోయారు. తాడు సహాయంతో వారిని బయటకు తెచ్చారు పోలీసులు.
రైట్, breaking news చూస్తున్నాం. టీజీపీఎస్సీ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడికి తెలంగాణ జాగృతి నేతలు ప్రయత్నించారు. గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. రైట్, ఇక టీజీపీఎస్సీ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, టీజీపీఎస్సీ కార్యాలయం దగ్గర చోటు చేసుకున్న ఉద్రిక్తతకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? గ్రూప్ వన్ అభ్యర్థుల డిమాండ్స్ ఏంటి?
పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని అభ్యర్థులకు న్యాయం చేయాలనుకున్నకి సంబంధించి కార్యకర్తలు ఒక్కసారిగా ఆ యొక్క కార్యాలయాన్ని కూడా ముట్టడించారు. ఎందుకంటే జాబ్ సంబంధించి నాయకులు ఒక్కసారిగా ఈ యొక్క కార్యాలయాన్ని ముట్టడించడానికి ప్రయత్నించడంతో పోలీసులు అరెస్ట్ చేసి స్థానికంగా మన పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. ఎందుకంటే ఈ యొక్క తమ ఉద్యమం ఇంకా ఇలాగనే కొనసాగుతుంది. గ్రూప్ వన్ సంబంధించిన అధిక ఒక అభ్యర్థులకు న్యాయం చేయాలి, అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ ని సో అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయాలంటూ కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నిరుద్యోగకు సంబంధించిన సమస్యని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవటం లేదని చెప్పి కూడా ప్రధానంగా ఇటు తెలంగాణ జాగృతికి సంబంధించిన నాయకులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. కానీ పరిస్థితి మాత్రం ఉద్రిక్తంగా ఉంది. పోలీసులు మాత్రము ప్రధానంగా ఎక్కువ కార్యాలయాన్ని కూడా పెద్ద ఎత్తున భారీ బందోబస్తును కూడా మోహరించారు.
పవన్, ముఖ్యంగా గ్రూప్ వన్ అభ్యర్థుల డిమాండ్స్ ఏంటి?
అయితే గ్రూప్ వన్ సంబంధించిన అభ్యర్థులు ఏదైతే హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందో ఆ హైకోర్టు ఆదేశాలను అనుసరించాలని కూడా ప్రధానంగా ఇటు అభ్యర్థులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో చాలా అవకతవకలు జరిగాయి. గ్రూప్ వన్ సంబంధించిన ప్రిలిమినరీ కావచ్చు, మెయిన్ సంబంధించిన హాల్ టికెట్ తేడా కావచ్చు, అంతేకాకుండా ఒక ఎగ్జామ్ దిద్దడంలో కావడం అంది దీనిపైన అనేక ఆరోపణలు ఉన్న నేపథ్యంలో దీన్ని పూర్తిగా ప్రభుత్వమే ఒక గ్రూప్ వన్ సంబంధించి కొన్ని పోస్టర్లు అమ్ముకుంటున్నారని చెప్పి గ్రూప్ వన్ సంబంధించిన అభ్యర్థుల కొంత ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా తాము న్యాయ పోరాటం చేస్తామని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి అభ్యర్థులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము ఇటు తెలంగాణ జాగృతికి సంబంధించిన ఆ నాయకులు కూడా గ్రూప్ వన్ సంబంధించిన అభ్యర్థులకు మద్దతు పలుకుతూ వారి యొక్క ప్రధానంగా వారి యొక్క డిమాండ్ కూడా వ్యక్తం చేస్తున్నారు.
సంబంధిత నాయకులు, అధికారులు కానీ ఎవరైనా స్పందించారా?
అయితే ఇప్పటికి మాత్రం ఎవరు కూడా స్పందించలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కేవలం వారిని మాత్రం అరెస్ట్ చేసి స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ తరలించారు. కానీ దీనిపైన ప్రభుత్వం మొండి వైఖరి వీడకపోతే మాత్రం తమ ఉద్యమం మరింత ఉధృతం చేస్తాము, అభ్యర్థులకు న్యాయం జరిగే వరకు ఒక ఉద్యమాన్ని ఆపమని చెప్పి కూడా దీనికి సంబంధించి తెలంగాణ జాగృతికి సంబంధించిన ఇటు నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే ఒక ఉద్రిక్తంగా మారిన పరిస్థితి మారడంతో తెలంగాణకు సంబంధించిన పబ్లిక్ కమిషన్ వద్ద పోలీసులు భారీ బలాన్ని మోహరించారు. అయితే ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి కూడా ప్రధాన డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.
Right Pavan, thank you. Hyderabad లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ర్యాంకర్ల ప్రెస్ మీట్ జరుగుతోంది. మొదటిసారి మీడియా ముందుకు వచ్చారు గ్రూప్ వన్ ర్యాంకర్లు. వారి తల్లిదండ్రులు గ్రూప్ వన్ పరీక్షను రాజకీయం చేయవద్దని వాళ్ళు పిలుపునిచ్చారు.
ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఏ ఏ ప్రాంతంలో ఉన్నారో మీరు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆర్థిక పరిస్థితులు కూడా చూడండి, వాళ్ళ ఇంటి స్థితిగతులు చూడండి, తల్లిదండ్రులు చూడండి, ఇచ్చారా లేదా కూడా మీరు అడగండి. వాస్తవాన్ని బయట పెట్టే వాళ్ళు నిష్పక్షపాతంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా విషయాన్ని బయటికి తీసేవాళ్ళు మీరు. కాబట్టి ఈ వారంలో జరిగిన పరిణామాల మీద కూడా మీరు మర్చిపోకుండా చేయవలసిందిగా కోరుకుంటూ, మా పాపకు నలభై ఆరో ర్యాంకు వచ్చినది. తను చాలా కష్టపడ్డది. ఇప్పుడు మే మాలాంటి కొంచెం విద్యావేత్తలైనందుకు వాళ్ళకు ప్రాపర్ గైడెన్స్ ఇంటి దగ్గర అక్కడ ఇస్తాం. ఒక్కొక్కరు ఎన్నెన్ని గంటలు చదివినారనేది అన్ని చెప్పు. ఏ విద్యా ఈ పోటీ పరీక్ష సంస్థలు ఏవైతే ఉన్నాయో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ పిలిచి సన్మానాలు చేసి పొగిడిన వాళ్ళే ఈరోజు అమ్ముడు పోయినారు, అమ్ముకున్నారు, కొన్నారు అనే ప్రచారంలో వాళ్ళు కూడా వచ్చేసారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ సంస్థలో పోటీ తీసుకున్న వాళ్ళు, అను పోటీ పరీక్షలకు శిక్షణ పొందిన వాళ్ళు, వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసు. ఒక విద్యార్థి పోటీదారుడు ఏ విధంగా చదువుతున్నాడు, ఏ విధంగా ఉన్నది, ఏ మాత్రం ఉన్నది అనేది వాళ్ళకు తెలుసు. కాబట్టి వాళ్ళు గెలి వాళ్ళు సెలెక్ట్ అయినారన్నప్పుడు వాళ్ళు చేశారు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళే అంటే పొగిడిన నోటనే తిట్టుడు అనేది కాబట్టి ఇది ఎంతవరకు సమంజసము? నిజంగా లోపభూయిష్టాలు ఉన్నాయి, జరిగినవి అని అంటే అందరూ కూడా మనం దాని మీద బయట పెట్టవలసిందే. మేము కూడా ఈ విచారణకు సిద్ధంగా ఉన్నాం, ఎక్కడికి రమ్మన్నా వచ్చేస్తాం. మూడు కోట్ల సంబంధించిన దాన్ని వాళ్ళు నిరూపించాలి, నిరూపించాలి. కోర్టులో వ్యవహారం ఉన్నప్పుడు దయచేసి ఇంకెవరు ఎలాంటివి చేయకుండా పర్యవసానము కోర్టు చూసుకుంటుంది. దాని మీద మనం న్యాయ వ్యవస్థ మీద మనం అందరం నమ్మకం ఉంచి శిరస్సు వంచి వాళ్ళు చెప్పిన దానికి మనం పాటించి నడుచుకోవాలి.
సభకు నమస్కారం. నా పేరు జంగారెడ్డి. మా అమ్మాయి వన్ ఫిఫ్టీ నైన్ ర్యాంకు. ఆ, మీడియా మిత్రులకు నమస్కారం. ఈ వారం రోజుల నుంచి జరిగే వ్యవహారం మొత్తము ఇప్పుడు పొలిటికల్ వాళ్ళు వాళ్ళ వాళ్ళు చూసుకోవాలి, కానీ మన విద్యార్థులను నాశనం చేయొద్దు. ఇది వాళ్ళకు భవిష్యత్తుకు బా బాటలు వేసేది కాదు. ఈ, ఆ, ప్రతి ఒక్కసారి ఆలోచన చేసి మీడియా మిత్రులు కానీ ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, కానీ మనకు ఈ మూడు మూడు కోట్లు మూడు కోట్లు మూడు కోట్లకు ఎన్ని సున్నాలు ఉన్నాయో తెలియదండి మాకు. మూడు కోట్లకు ఎన్ని సున్నాలు ఉన్నాయో మాకు తెలియదు ఇప్పటికీ. అటువంటిది మూడు కోట్లు ఇచ్చి ఉద్యోగాలు చేయవలసిన అవసరం ఏముంది? మేము ఏదో వ్యాపారం చేసుకొని బతకగలుగుతాం కదా. మూడు మూడు కోట్ల లంచం ఇచ్చే పరిస్థితులు వాళ్ళు ఉన్నారా? వీళ్ళందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళు కూడా ఆలోచన చేయాలి, పిల్లలకు కూడా న్యాయం చేయాలి. హైకోర్టు కోర్టును కూడా విన్నవించ.
హైదరాబాద్ లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ర్యాంకర్ల ప్రెస్ మీట్ జరుగుతోంది. మొదటిసారి మీడియా ముందుకు వచ్చారు గ్రూప్ వన్ ర్యాంకర్లు, వారి తల్లిదండ్రులు. గ్రూప్ వన్ పరీక్షను రాజకీయం చేయవద్దని వాళ్ళు పిలుపునిచ్చారు.
ఉన్న వాళ్ళు కానీ మండల్ వాళ్ళు కానీ అందరూ మా బాబుని ఆదర్శంగా తీసుకున్నారు. ఎందుకు అంటే పలానా బాబు, పలానా ఉదయ్ కిరణ్, ఇక పలానా ఆంటీ వాళ్ళ బాబు, అతను అంత కష్టపడ్డాడు, వాళ్ళ అమ్మ నాన్న కష్టపడ్డారు, అట్లా చదివి కష్టపడి ఇంత ర్యాంక్ తెచ్చుకుండు బాబా అని టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయిన పిల్లల్ని కూడా పిలిచి మరి వాళ్ళకు పరిచయం చేసిండ్రు. ఇలా కష్టపడండి, ఇలా చదవండి, ఇలా మార్కులు తెచ్చుకోండి, ఒక మన వ్యవస్థకు అనేది మార్చుకోండి, మార్చుదాము అని ఈ పిల్లలు కూడా మార్చుదాం, మన వ్యవస్థ మన అనేది కొంచెం క్రమశిక్షణలో కొద్దిగా మార్చుదామన్న ఉద్దేశంతో వీళ్ళు ఎంతో కసితో పట్టుదలతో ఈ ర్యాంకు సాధిస్తే తీరా వాళ్ళు రేపు ఆ కుర్చీలో కూర్చోక ముందే వాళ్ళకు నిరాశలు ఎదురవుతున్నాయి. అసలు వాళ్ళు రేపు జాయిన్ అయినా కూడా వాళ్ళంతా పట్టుదలతో ఉంటారా చెప్పండి? తినే అన్నాన్ని నోటి నోట్లోకి పోయే ముందు కింద పడేసినట్టు అయిపోతుంది వాళ్ళకు చెప్పండి.
అది వేరుకొని తిమ్మంటారా? ఆ అన్నం కింద పడ్డ అన్నాన్ని వేరుకొని తింటారా? ఆ వేరుకొని తిన్నా మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలి అని అంటున్నారు. సపోజ్ కి న్యాయ వ్యవస్థను నేను తప్పు పట్టట్లేదు, న్యాయానికి ఎప్పుడు అభినందనలు, మేము అందరినీ గౌరవిస్తాం, మీడియా వాళ్ళని గౌరవిస్తున్నాను, న్యాయ వ్యవస్థను గౌరవిస్తున్నాను. కింద పడ్డ అన్నాన్ని మళ్ళీ తిరిగి తినండి అంటున్నారు, రాయండి అంటున్నారు. మూడు సార్లు ప్రిలిమ్స్ రాసి, మెయిన్ ఎగ్జామ్స్ రాసి, రిజల్ట్ వచ్చి, ర్యాంక్ వచ్చి, మెడికల్ అయిన తర్వాత నమ్మకం లేనిది రేపు ఎగ్జామ్ పెట్టి నమ్మకము, మళ్ళీ ఎగ్జామ్ పెట్టి క్వాలిఫై అయినాక నమ్మకం ఉంటుందని గ్యారంటీ అని చెప్పండి. ఏ రాయ ఏ రాజకీయ నాయకులు దీనికి అండగా ఉంటారు చెప్పండి? రాజకీయం రాజకీయ వ్యవస్థలో చేసుకోండి, విద్యార్థుల మీద రుద్దకండి దయచేసి. నేను ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడటట్లేదు, నా పిల్లల భవిష్యత్తు గురించే, మా ఇక్కడ ఉన్న అందరు తల్లిదండ్రుల పిల్లల భవిష్యత్తు గురించే మాట్లాడుతున్నాము. ఇది ఒక్కటి మాత్రమే పరిగణించండి. మీరు ఏ పార్టీలు ఏంటి అని నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. నేను నా బాధతో నా పిల్లల ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లల తల్లిదండ్రుల బాధతో అంటారు. మూడు కోట్లు మూడు కోట్లు అంటున్నారు, మూడు కోట్లు కాదు ముప్పై లక్షలు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి. ఎవరినో ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఈ మూడు కోట్లు అనేది ఎంత అసలు పిల్లల్ని సంస్కారంతో పెంచి ర్యాంకులు సాధించి పట్టుదలతో చదివిస్తే ఇవాళ ఎంత దౌర్భాగ్య స్థితి. మూడు కోట్లు పెట్టి ఎగ్జామ్ వచ్చిండు, జాబ్ వచ్చింది అంటే అది అది ఎంత తలదించుకోలేని పరిస్థితి, రోడ్డున పడ్డట్టు అనిపిస్తుంది. తప్పు చేసి రోడ్డు పడినట్టు కాదు, ర్యాంకు తెచ్చుకొని మా పిల్లలు మేము రోడ్డు పడినట్టు అనిపిస్తుంది. మా బాధలు అర్థం చేసుకోండి ఈ విషయాన్ని మీరందరూ. ప్రతి ఒక్కరు అందరినీ కలవాలంటే కలవలేరు. ఏ సీఎంను కానీ ఇంకా ఇంకా ముందు ప్రభుత్వాలను కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎవరిని తప్పు పడట్లేదు. వ్యవస్థ అనేది సిస్టమ్ అనేది మారాలి. ఇప్పుడు ఇంతకు ముందు పిల్లలు, ఇప్పుడు మొన్న టెన్త్ అయిపోయిన పిల్లలు, ఇంతకు ముందు పిల్లలు, మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, మా పిల్లలందరికీ మా బాబుని ఆదర్శంగా చూపించిండ్రు, ఇలా చదవాలి ఇలా రాయాలని. రేపు పిల్లలు ఏమనుకుంటారు, మా బాబుకి జాబ్ వచ్చినా కూడా గవర్నమెంట్ జాబ్ అనేది నమ్మకం పోతుంది. గవర్నమెంట్ జాబ్ నెక్స్ట్ నోటిఫికేషన్ పడ్డాక ఇంతమంది అటెండ్ అటెండ్ చేస్తారన్న గ్యారంటీ నాకు లేదు. అలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ర్యాంక్ వచ్చి మెడికల్ అయ్యి అన్న ఇంకా కూడా జాబ్ వస్తుందని గ్యారంటీ లేదు. రేపు నోటిఫికేషన్ పడ్డాక కూడా వీళ్ళు రాస్తారని గ్యారంటీ ఏముంది? వాళ్ళకి నమ్మకం ఉంటుందా? ఫిజికల్ గా వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారా? ఇది fourth time, prelims three times, mains one time, four time. వాళ్ళ మైండ్ అంత ఉంటుందా? కాన్ఫిడెన్స్ కోల్పోరా? ఎందుకు ఇవన్నీ? ఎందుకు? పిల్లల భవిష్యత్తును ఆలోచించి మాట్లాడుకోండి. ఆలోచించి ఏదన్నా ఉంటే ఆచి తూసి హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ అనేది చూసుకొని పిల్లల మీద కానీ ఎగ్జామ్ మీద కానీ మీరు మాట్లాడండి. అనవసరంగా ఏదో వాళ్ళు వీళ్ళు నలుగురు కూర్చొని ముచ్చట పెట్టుకున్నట్టుగా నిందలేయకండి. మూడు కోట్లు మూడు కోట్లు అని నింద భరించలేకపోతున్నాం. ఒక్కొక్కరిని ఎవరినో మీరు మూడు కోట్లు పెట్టారంట కదా, మీరు కొన్నారట కదా, అమ్మారంట కదా, ఆ అవమానానికి సెన్సిటివ్ పిల్లలు అయితే వాళ్ళు ఏమైనా చేసుకుంటే ఎట్లుంటది? కనీసం అనే వాళ్ళకు లేదు ఆ ఆలోచన, పడ్డ వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. కొంచెం చూసుకొని మాట్లాడండి.
పిల్లల భవిష్యత్తు గురించి ఈ విషయం అనేది రేపు ముందు తరానికి ఇలాంటి పిల్లల్ని తయారు చేయాలంటే తయారు చేయలేరు. ఏ సాఫ్ట్వేర్ ఫీల్డ్ లో అయినా హాయిగా జాబ్ వస్తుంది అనుకుంటారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని ఎవరు తీర్చిదిద్దలేరు. ఇంత కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, పిల్లల్లో తగ్గిపోతుంది, తల్లిదండ్రులకు తగ్గిపోతుంది. అందరికీ thanks. దయచేసి ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. ఇది వచ్చింది మాలో బాధ, ఆవేదన తప్ప ఇంకా వేరే ఎవరిని ఉద్దేశించి కాదు.
Good afternoon everybody. స్పెషల్గా మీడియా మిత్రులకు కూడా, మీరు ఏ విషయాన్ని ముందరికి తీసుకెళ్తే అది ముందరికి వెళ్తూ ఉంటుంది. ఈరోజు మా ముందు మీరు ఉన్నారు కాబట్టి ఒక పేరెంట్స్ ఆవేదన అర్థం చేసుకొని అర్థం చేసుకోగలరని నేను మిమ్మల్ని మా ఆవేదన మీరు ముందుకు తీసుకెళ్ళగలరని, గవర్నమెంట్ వరకు తీసుకెళ్ళి మా ఆవేదన తెలుపుతారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మేము ప్రతి కాంపిటీషన్లో కూడా అందరు పాల్గొంటారండి, అందరు ముందుకు రాలేరు. ప్రతి దాంట్లోనూ కూడా ముందుకు రాలేని వాళ్ళు వెనకంగా ఉండి వెనక ఉన్న వాళ్ళ విద్యార్థులకు వేరే వాళ్ళు సపోర్ట్ చేసి ఈ విధంగా చేయడం, కేసులు ఇవన్నీ చేయడం అయితే న్యాయంగా అనిపించట్లేదు. మా పిల్లలు ఎంతో కష్టపడి, ఒక చిన్న ఉదాహరణ అండి, నా మా పిల్లల విషయంలో అందరూ నవోదయ స్కూల్కి వాళ్ళు ఫీజులు కోచింగ్ ఇప్పించి ఇది చేసి నవోదయలో వాళ్ళకి సీట్లు రాలేదు. నేను ఏ కోచింగ్ ఇప్పించకుండా కూడా బుక్స్ తెచ్చి ప్రిపేర్ చేసి చేస్తే సీట్ వచ్చింది. అట్లా అని మాకు రాలేదు వాళ్ళకి వచ్చింది అనడం కూడా కరెక్ట్ కాదు కదా. రాని వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారండి. ఉన్నంత మాత్రం వాళ్ళకి సపోర్ట్ చేసి రాజకీయాలు ఇచ్చేసి వాళ్ళని ముందుకు చేసి కోర్టులు వేసి కేసులు వేసి అదంతా కరెక్ట్ కాదండి. ఇది ఎందుకంటే మా పిల్లల ఆవేదన, వాళ్ళు పర్సనల్ లైఫ్ను కూడా సాటిస్ఫాక్షన్ చేసి, మా పాప పెళ్ళయింది, ఆమె లైఫ్ను కూడా అత్తగారింటికి వెళ్లకుండా కోచింగ్ల సెంటర్లో ఉండి చదువుకుంటూ మేము ఫీజులు కట్టి అవన్నీ భరిస్తూ ఇది చేసి లాస్ట్కి ఇక్కడి వరకు వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే ఎంత సఫర్ అవుతుందో అందరు అర్థం చేసుకోవాలండి. అందరూ గవర్నమెంట్ కూడా మాకు సాయంగా ఉండి ముందుకు మమ్మల్ని ఇది చేయాలని, అదేవిధంగా మెయిన్స్ యూపీఎస్ వాళ్ళకు మెయిన్స్ లో క్వాలిఫై అయిన వాళ్ళకి లక్ష ఇస్తాము, యూపీఎస్ మే ప్రిలిమ్స్ లో క్వాలిఫై అయిన లక్ష ఇస్తామని అంటారు. మన మన తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకు గ్రూప్ వన్ ఆఫీసర్స్ మీరు కూడా హెల్ప్ చేసి మాకు కూడా ఏదో విధంగా హెల్ప్ చేయాలని, ఇది ఇది ఈ విధంగా మాకు జరుగుతుంది అన్యాయాన్ని ఎదిరించాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్ను కూడా. మా ఆవేదనను మీరు మీడియా మిత్రులందరూ మా ఆవేదనను మీరు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నామండి.
హలో, అందరికీ నమస్కారం. నాకు ఏడుగురు బిడ్డలు, ఒక బాబు సార్. మేము కూలి నాలి చేసుకొని ఇంట్లో పని చేసుకొని చదివించినాం అందరికీ. మా పిల్లలకి కూడా పనికి పంపించి ఈ అమ్మాయికి చదివించినాం. ఎందుకంటే మా పిల్లలు అమ్మాయి ఒక్కడు నిలబడితే అందరికీ భవిష్యత్తు ఉంటుందని. కానీ మూడు కోట్లు ఇచ్చినా అంటే మాకు ఒక పాల ప్యాకెట్ ఇచ్చేదానికే పైసలు లేవు. మూడు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తాం సార్ మేము?
తేలేం కదా. రోజు పనికి ఇంట్లోకి పని చేసి ఒక ఐదు వందలు రెండు వందలు మూడు వందలు పూట వెళ్ళకే పెద్ద వెళ్తలేదు మాకు. ఈ దానికి మూడు కోట్లు నాలుగు కోట్లు పిల్లలు లంచం ఇచ్చారు అది ఇచ్చారు అని అనే వరకు కరెక్ట్ కాదే. అది చాలా అన్యాయం చేసినారు. మా పిల్లలు నాలుగు నెలల బాబుకు విడిచిపెట్టి కోచింగ్ పంపించినాము, సెంటర్కి ట్యూషన్ పంపించాము, అన్నీ పని చేసి పంపించినాం సార్. మేము పని చేసి పంపించినా కూడా ఏడుగురు పిల్లల తర్వాత ఒక్క అమ్మాయి సాధిస్తే మా భవిష్యత్తు నిలబడుతుందేమో అని అంతవరకు అనుకుంటే ఇప్పుడు కరెక్ట్ కాదు అది. ఎందుకంటే చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వంకి మాకు చాలా అన్యాయం జరిగింది. ఇది న్యాయం కావాలి మాకు. మాకు ఏదైనా పిల్లల భవిష్యత్తు పాడు చేయవద్దు. ఇప్పుడు మూడోసారి మూడోసారి ఎట్లా అయింది, ఇప్పుడు నాలుగోసారి ఎట్లా అయింది అని పో అనుకుంటే పోతే ఎట్లా సార్? వాళ్ళ భవిష్యత్తే పోతుంది. ఇప్పటికే సగం ఏజీ అయిపోయింది వాళ్ళది. మరి ఇప్పుడు ఎట్లా సార్ మాకు న్యాయం ఎవరు చేస్తారు? మీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేయకపోతే ఇంకా ఎప్పుడు జరుగుతుంది మాకు? ఇప్పుడు ఒక్కటే కోరుకున్నాం సార్ మేము, మాకు న్యాయం కావాలి. మీరు ఏమన్నా అనుకోండి, మాకు పిల్లలు చదువుకున్నారు, భవిష్యత్తుకి నిలబడ్డారు, మాకు న్యాయం కావాలి సార్. అంతే. మీరు ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నమస్కారం అందరికీ కోరుకుంటున్నాం సార్.
నా పేరు సీత సార్. మాది కోదాడ పక్కన వాయల సింగరం అనే పల్లెటూరు. మా పిల్లల్ని చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివించిన సార్. మా దగ్గర అసలు మూడు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్ ఇవ్వడానికి? మూడు కోట్లు ఉంటే మేము ఏదో బిజినెస్ చేసుకునే బతుకు, కూలి నాలుగు పోయి మా పిల్లల్ని చదివించుకున్నాం సార్. మేము మా భవిష్యత్తు ఇట్లా అయిపోయింది, కూలి బతుకు అయిపోయింది. దయచేసి మీడియా మిత్రులకు చెప్తున్నా, మాకు పెద్దలు ఎవరు తెలవదు సార్. అసలు ఏ రికమెండేషన్ లేకుండానే చదువుకున్నారు సార్ మా పిల్లలు. టెన్త్ లో ఫస్ట్ క్లాస్ వచ్చింది సార్ నా కూతురు. నా బిడ్డ భవిష్యత్తు మంచిగా ఉంటుందని మేమెంతో సంతోషంగా ఉన్నాం సార్ ఇప్పటి వరకు. మా పిల్లల్ని అన్యాయం చేయకండి సార్ దయచేసి. ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడలేము సార్. ఉంటా సార్.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఇప్పుడు వీళ్ళ వీళ్ళందరి బాధ విన్నారు మీడియా వాళ్ళు కూడా. ఏంటంటే పిల్లలు చాలా కష్టపడి ఆ రాత్రి పగళ్ళు కష్టపడి పని అయ్యే వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు ర్యాంకులు తెచ్చుకున్నారు. ఆ ర్యాంకుల్ని రాజకీయం చేయొద్దండి, దయచేసి రాజకీయం చేయొద్దు. ఎందుకంటే రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళు ఉన్నారు ఇక్కడంతా. మూడు కోట్లు సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుందో వాళ్ళకి మీరు ఆలోచించండి ఒక్కసారి. అంతేగాని మూడు కోట్లు ఇచ్చారు మూడు కోట్లు ఇచ్చారంటే మూడు కోట్లు ఇచ్చుకునే స్తోమతే ఉంటే పిల్లల్ని చదివించడం ఎందుకండి? ఇంకా వాళ్ళు పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా అంటున్నారు, ఆ మీ అబ్బాయికి ర్యాంక్ వచ్చింది, ఆ నువ్వు ఇంకా గెలిచావు అని. ఆ మాట వినే లోపలే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ఈ పిల్లల జీవితాన్ని రాజకీయం చేయొద్దండి. వాళ్ళు రేయింబగలు అసలు అన్నీ మర్చిపోయారండి. అసలు నిద్ర లేదు, అన్నం లేదు, ఏం లేదు, దీని మీదనే తిరుగుతూ ఉన్నారు. కాబట్టి మీరు, నేను ప్రభుత్వానికి విన్నపం చేసుకునేది ఏంటంటే పిల్లల జీవితాన్ని రాజకీయం చెయ్యొద్దు.
వాళ్ళకి న్యాయం చేయండి. వాళ్ళని ఎలాగైనా కూడా న్యాయం, ఇప్పుడు న్యాయం జరిగితేనే కదండి రేపు పొద్దున వచ్చే పిల్లలకి న్యాయం అనేది జరి తెలుస్తుంది. న్యాయం లేకపోతే ఇంకా రేపు పొద్దున వచ్చే పిల్లలు కూడా అన్యాయానికి గురవుతారు. అందరినీ అన్యాయానికి గురి చేయొద్దు. దయచేసి అందరికీ మీరు న్యాయం చేసి వాళ్ళ జీవితానికి ఒక బాట చూపించండి. ఆ తల్లిదండ్రులకి ఆశను అనేది కల్పించండి. ఎంతమంది తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు వాళ్ళ లేదు. పది మందికి వస్తే పది మంది చదువుకుంటే ఒక్కళ్ళకే ర్యాంక్ వస్తుంది. అలా అంటే పది మంది మంచి వాళ్ళు కాదని కాదు, వాళ్ళు మళ్ళీ రాసుకొని మళ్ళీ ప్రయోజకులు అవ్వచ్చు. అంతేగాని వచ్చిన వాళ్ళ మీద రాళ్ళు వేయకండి, వాళ్ళకి న్యాయం చేకూర్చండి. దయచేసి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే పిల్లల జీవితాన్ని రాజకీయం చేయొద్దు, అంతే.
అందరికీ నమస్కారం అండి. మా బాబు బీటెక్ కంప్లీట్ అయినప్పటి నుంచి వాడు ఏంటంటే యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యాడు. కొన్ని సంద కొన్ని సంఘటన వల్ల ఎగ్జామ్ రాయలేకపోయాడు. తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడ్డప్పుడు మేము గ్రూప్ వన్ ఫస్ట్ అపియర్ అని చెప్పాము. చెప్పినప్పుడు వాడు యూపీఎస్సీకే ప్రిపేర్ అవుతాను మమ్మీ అని చెప్పాడు. కానీ బట్ స్టిల్ మేము ఏంటంటే ఫస్ట్ ఇది రాస్తే బాగుంటుండు అని అనుకున్నాము. సో రాశాడు, కష్టపడి రిజల్ట్ సాధించాడు. ఈ కష్టాన్ని వట్టిగానే రాలేదండి ఈ ఫలితము. వాడు రాత్రి పగలు రోజుకు నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఎంతో కష్టపడి ర్యాంక్ సాధించాడు. ఈ జర్నీలో వాళ్ళ నాన్నని కూడా అతను కోల్పోయాడు. అయినా కూడా ఎప్పటికీ వెనుకంజ వేయలేడు. నేను నాన్నకలను ఎలాగైనా తీరుస్తాను మమ్మీ అని చెప్పి కష్టపడి ర్యాంక్ సాధించాడు. అండ్ అప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వాడు ఏంటంటే అన్ని మెడికల్ ఎగ్జామినేషన్ చేశారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. ఆ మేడం అన్నట్టు నోటికొచ్చిన ముద్దని తన్నేసినట్టు చేశారు. ఇది ఎంతవరకు న్యాయం? దీనికి కారకులు ఎవరు? ఎవరిని ప్రశ్నించాలి మేము అసలు? రైట్? కష్టపడి సంపాదించిన ర్యాంక్ హోల్డర్స్ తప్పు లేదంటే.
రైట్, ప్రకృతి ప్రేమికులకు ఒక చక్కని ప్రాంతం అరకు. కనువిందు చేసే అందాలు, పరిమళించే కాఫీ చెట్ల సుగంధాలు, కాఫీ తోటల నడుమ నడిచేందుకు వుడెన్ బ్రిడ్జ్, ఆహా వింటేనే ఎంత బాగుందో. మరి చూస్తే మనసుకెంతో ఆహ్లాదంగా ఉంటుంది కదా. చక్కని వాతావరణంలో చక్కగా పంటగా ఉండే కాఫీ తోటలు విశాఖ ఏజెన్సీలో ఉండడం ప్రత్యేకత. పర్యాటకంగా కూడా ఎంతో మందిని ఆకర్షిస్తోంది. కాఫీ తోటలపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
ప్రకృతిని ప్రేమించడానికైతే అరకు ఊటీ అయిన అరకు ప్రాంతానికైతే వస్తుంటారు. దాదాపు దేశ విదేశాల నుండి కూడా ఎంతోమంది వస్తుంటారు. కానీ అటువంటి అరకు ప్రాంతంలో అయితే ఈ యొక్క కొండలు కోనలతో పాటు కాఫీ ప్లాంటేషన్స్, ఈ యొక్క కాఫీకి సంబంధించిన ఈ యొక్క పూర్తిగా ఒక ప్లాంటేషన్ చెట్లన్నింటిని కూడా ఒకే చోట తీసుకురావడం, దానికి సంబంధించి అది చూడడానికి కూడా అంటే అంతర్జాతీయ స్థాయి ఖ్యాతిని పెంచే విధంగా అక్కడ బ్రిడ్జెస్ ని కూడా ఏర్పాటు చేశారు. వుడెన్ బ్రిడ్జ్ ని ఏర్పాటు చేసి చూడడానికి చూడముచ్చటగా ఎంతో మంది వచ్చేందుకు పర్యాటకులను ఎంతగానో ఆకర్షించే విధంగా అయితే ఈ ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా కాఫీ ట్రైల్స్, దీనికి సంబంధించి ఈ కాఫీ ట్రీస్ ని అప్పట్లో ఒక ప్రాంతంలో వాళ్ళు మాత్రమే చూసే విధంగా ఉండేది. కానీ దీన్ని పూర్తిగా టూరిజం కు సంబంధించి కూడా డెవలప్మెంట్ చేసేందుకైతే కొణిదెల pawankalyan అయితే కొద్ది రోజుల క్రితం అయితే ఈ యొక్క సూరంపేట సుంకరపేట ప్రాంతంలో అయితే ఓపెన్ చేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి చాలా చోట్ల నుండి ఎంతో మంది అయితే ఇక్కడికి వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అలానే దేశ విదేశాల నుండి కూడా, అలానే పక్క రాష్ట్రం నుండి కూడా ప్రజలు ఎంతో మంది ఇక్కడికి వస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళతో కూడా అసలు ఏంటి వాళ్ళ ఒక ఒపీనియన్ ఏంటి, అసలు అరకు అందాలను ఏ విధంగా వీక్షించారనే విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బాయ్, కైసే అరకు కైసే देखते हैं? अच्छा है ना?
तो बहुत अच्छा है। हम लोग बाहर से आए हैं, फिर भी अभी हमारे टाइम पे बहुत गर्मी है, लेकिन यहाँ पर वहाँ पर बहुत ठंडी है और एकदम मतलब अच्छा है। मतलब क्या बोलूँ कि ये एनवायरनमेंट है ना, इतना पॉजिटिव एनवायरनमेंट है एकदम। और यहाँ पे इतना अच्छा अच्छा घूमने की जगह है, वाटरफॉल्स है, सब लोग, और चॉकलेट फैक्ट्री और कॉफ़ी म्यूजियम। कॉफ़ी म्यूजियम बहुत अच्छा है, आप लोग एक बार विजिट करो, बहुत अच्छा है सच में। उसमें जो स्मेल आता है ना, जो कॉफ़ी का एकदम पावर स्मेल होता है।
ఇది ఇక్కడ నిత్యం కూడా ఈ యొక్క కాఫీ ప్లాంట్స్ నే కాకుండా అరకు పరిసర ప్రాంతాల్లో కూడా ప్రజలంతా కూడా ఎంతో మంది ఇక్కడికి వచ్చేందుకు ఆ పూర్తిగా అభివృద్ధి దిశగా అయితే పర్యాటక రంగంగా ఎంతో అభివృద్ధి చెందే విధంగా కూడా ఈ యొక్క ప్రాంతం అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎంతో మంది చిన్నపిల్లలు సైతం కూడా ఇక్కడ వస్తుంటారు. టూర్ చెక్ చేద్దాం అసలు ఎలా ఉంది అసలు ఈ ప్లాంటేషన్ కి సంబంధించి ఇదంతా కూడాను. అలానే చెట్లు, ఈ యొక్క ట్రీస్ ఏదైతే మనం విజువల్స్ లో చూస్తున్నామో ఈ చెట్లు మొత్తం కూడా చాలా సుందరంగా చాలా అందంగా కనిపించే విధంగా చూసేందుకు కన్నుల విందుగా అయితే ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ఇదంతా ఎక్కడో కొండలు కోనలు అడవులు వెళ్ళడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా అయితే ఈ ప్రాంతంలో కూడా ఇక్కడ ఇటువంటి ఏర్పాట్లు చేయడంతో ప్రజలంతా కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలానే దీనికి సంబంధించి అరకు కాఫీ ప్లాంటేషన్ లో అయితే ఆర్గానిక్ కాఫీ మనం ఆ, ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు ఇథియోపియన్ లో తయారైన కాఫీ ఆ, స్థావరాలు అది మనుగడ మారుతూ మారుతూ కూడా ఈ యొక్క ప్రాంతానికి రావడం, మనకు మరీ ముఖ్యంగా ఈ అరకు ఏజెన్సీ ప్రాంతానికి రావడం ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తుంది. అలానే పర్యాటకంగా కూడా ఎంతో అభివృద్ధి చెందిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పబ్లిక్ తో మనం మాట్లాడేటప్పుడు వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దేశ విదేశాల నుండి కూడా ఎంతో మంది ఇక్కడికి రావడం అయితే పక్క రాష్ట్రాల నుండి కూడా ఇక్కడ వచ్చి ఈ యొక్క అరకు అందాలనే కాకుండా చుట్టూ కూడా చల్లనైన ఎన్విరాన్మెంట్స్, ప్రకృతి ప్రేమికులను ప్రేమించడానికి అరకు ఒక నాంది కావడం, అరకు నాంది కావడంతో అయితే ఎన్నో టూరిస్ట్ ప్లేసెస్ అన్ని కూడా ఇక్కడ ఉండడం. ఆ ఫాగ్స్, ముఖ్యంగా అరకు సీజన్ అంటేనే ఫాగ్ ఏదైతే వస్తుందో ఫాగ్ తో మొత్తం కొండలన్నీ కూడా కప్పేసి మేఘాలలో మనం ఉన్నామా అనే కాన్సెప్ట్ ని తీసుకొచ్చే విధంగా కూడా ఈ యొక్క ఎన్విరాన్మెంట్ ఉండడమే జరుగుతుంది. ఎంతో మంది కూడా ఇక్కడికి వస్తూ ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఆహ్లాదంగా ఉండే పరిస్థితి కూడా కనిపించడంతో ఉండడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక ఫోటో ఫ్రేమ్, అంటే కాఫీ ఫ్రేమ్ అయితే ఏదైతే ఉందో అందులో ఫోటో ఫ్రేమ్స్ ని ఏర్పాటు చేసి ఫోటో ఫ్రేమింగ్ సెక్షన్ ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దీన్ని మరింత టూరిజం గా డెవలప్మెంట్ చేసి దేశ విదేశాలకు కూడా మన యొక్క ఖ్యాతిని పెంచే విధంగా అరకు కాఫీని ముందుకు తీసుకెళ్లే విధంగా అయితే దీనికి తీసుకెళ్ళిపోతున్నారు. అలానే వుడెన్ హట్స్ కూడా ఉండడం మనం విజువల్స్ చూస్తున్నాం. వుడెన్ హట్స్ కావచ్చు, లోపలికి వెళ్ళడానికి కానీ కాటేజ్ కానీ అన్ని కూడా ఎక్కడ ఉన్నామో అసలు మనం అసలు మనం భూమి మీద కాకుండా భూ ప్రపంచం మొత్తం బాహ్య ప్రపంచం అంతా మారిపోయింది. కానీ దానికి పూర్తి భిన్నంగా పూర్తిగా ఒక స్వచ్ఛమైన ప్రకృతి, హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ లెవెల్స్ కలిగే విధంగా అయితే అరకు ప్రాంతం కావడం, అలానే ఎంతో మంది ప్రకృతి ప్రేమికులకు ఇదొక ప్రదేశం కావడం, అలానే ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన ఈ అరకుకి ఎంతో మంది రావాల్సిన అవసరం వచ్చేందుకు కూడా ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలా నిత్యం కూడా మరింత దినదిన అభివృద్ధి చెందుతూ రాష్ట్రానికి కావచ్చు, అలానే అరకు ప్రాంతం కూడా ఎంతో డెవలప్మెంట్ చెందడం జరుగుతుంది. కెమెరామెన్ సాయి కిరణ్తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.